Hi viewers, గతంలో వైసీపీ వాళ్ళు ఎంత దరిద్ర దరిద్రంగా పరిపాలన చేశారంటే దీని అమ్మ జీవితం అసలు దీన్ని కూడా పరిపాలన అంటాడా అన్న ఫీలింగ్ వచ్చింది ఒక్కొక్కరికి. అందులో మెయిన్ ఏంటి అసలు, చివరికి మన గుంటూరులో శంకర విలాస్ ఉంది కదా, రంగనాయకం గారు ఆమె ఆ హోటల్కి సంబంధించి హెడ్ అంటే ఓనర్ అన్నట్టు. ఆ హోటల్ని వేరే వాళ్ళు లాక్కోవటానికి ఈ మీద సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేస్తే ఆ కేసు పెట్టి కూడా ఆమె నానా అరా అంటే నానా రకాలుగా ఆమె బాధ పెట్టి హోటల్ లాక్కొని ఏదో చేసి పెట్టేశారు. అంటే వీళ్ళ కన్ను దేని మీద పడిందిరా అంటే అది ల్యాండ్ అయినా జాబ్ అయినా ఇంకా వేరేది ఏదైనా ఏదో ఒకటి లాక్కోవాలి ఇంకంతే. అలా ఈ పొదుపు సంఘాల వాళ్ళు ఉన్నారు కదా, డ్వాక్రా గ్రూపులు పొదుపు గ్రూపులు అంటారు. ఇక్కడ కూడా కొంతమందిని రిసోర్స్ పర్సన్ అని చెప్పేసి ఉంటూ ఉంటారు. ఈ పొదుపులకు సంబంధించేసి వీళ్ళలో గ్రూప్లో ఒక మెంబర్ అన్నట్టు, బట్ మిగతా అన్ని గ్రూపులకు సంబంధించి లెక్కలు వేయటం, ఎంత డబ్బు వచ్చింది, వారం ఎంత కట్టారు ఏంటి మొత్తం లెక్కలు. అందులో ఈ వైసీపీలకు తగ్గట్టు కొంతమందిని పెట్టారు, కొంతమందిని. ఇంకొంతమంది పది ఇరవై సంవత్సరాలకు ఉంటూనే ఉన్నారు, వాళ్ళు వాళ్ళే మారుతున్నారు. ఇప్పుడు ఎవరుంటారు మీరు ఇక్కడ రిసోర్స్ పర్సన్గా, ఎవరు లెక్కలు చూసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు మీరు అంటే, ఆమె బాగా చదువుకుందా ఉండిద్ది అంటే ఉంటావంటే నేను ఉంటాను, ఇంకెవరు ఉంటారు నేను కూడా ఉంటా అంటే అప్పుడు ఓటింగ్ పెడతారు. ఓటింగ్ పెట్టి ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు నించో పెడతారు, రిమైనింగ్ మనంతా కలిసిమెలిసి ఉండాలి. ఇటువంటిది ఈరోజు నాకు అందుతున్న సమాచారం మేరకు గతంలో ఉన్నటువంటి కొంతమంది ఈ లెక్కలు చూసేవాళ్ళు మిగతా వాళ్ళు ఈ పొదుపు సంఘాలకి లోన్లు వస్తాయి, డబ్బులు వస్తాయి కదా, అందులో ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క మెంబర్ దగ్గర లోన్ వచ్చినప్పుడు ఇదిగో నాకు ఇంత పర్సంటేజ్ ఇవ్వు అని తీసుకున్న సందర్భాలు కూడా నేను కూడా విన్నా. అది సిటీలలో అని చెప్పేసి అన్నారు, ఊళ్ళలో కూడా ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారులే అన్నారు. తర్వాత ఇలా పైనుండి లెక్కలు చూసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించింది అంటే గౌరవ వేతనం అన్నట్టు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ లింక్ అయి ఉంటాయి ఇవన్నీ కూడా, పొదుపు సంఘాలు ఇవన్నీ కూడా. సో ఆ గౌరవ వేతనం ఒక నాలుగైదు సంవత్సరాలకు వస్తుందట, ఎనిమిది వేల ఎంతో. అది మన పార్టీ వాళ్ళకి తీసుకుంటే బెటర్ అని చెప్పేసి ఆలోచించి కొంతమంది వైసీపీలు మార్చారు, ఇంకొంతమంది యాజ్ కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చిన తర్వాత అలాగే మారుస్తున్నారని చెప్పేసి నాకు ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. అది కూడా ఎలాగా, వైసీపీలు పెట్టిన వాళ్ళు ఉండటొద్దు అన్నట్టు ఒకటి, అండ్ గతంలో ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా వద్దు, ఇక్కడి నుంచి మన పార్టీ వాళ్ళు ఉండాలి, మనకు తగ్గట్టు ఉన్న వాళ్ళని పెడుతున్నారంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది రైటా రాంగా అన్నది దయచేసి ప్రభుత్వం చూసుకోవాలి. చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ సిన్సియర్ రిక్వెస్ట్ నేను, దయచేసి ఈ పొదుపు సంఘాలకు సంబంధించి అమ్మలక్కలు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంతా కూడా తన మన అన్న మనుషులకు మధ్య అంతా కలిసిమెలిసి ఉంటారు.
వీళ్ళ మధ్య కూడా రాజకీయ చిచ్చు అనేది పెట్టవద్దు. నా సిన్సియర్ రిక్వెస్ట్, ఈ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అదే. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరిలో అంతా కలిసిమెలిసి స్వయం సహాయక సంఘాలుగా చిన్నప్పటి కుటీర పరిశ్రమలు నడుపుకుంటూ పొదుపు సంఘాల ద్వారా ఏదో ఒక చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకున్నటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కలిసిమెలిసి ఐకమత్యంతో ఉంటారు. ఇటువంటి వారి మధ్య మా పార్టీ వాళ్ళు ఉండాలి, వైసీపీలు పెట్టిన వాళ్ళు వద్దు, అండ్ ఎప్పటి నుంచో ఉన్నారు మీరు ఎందుకు ఇంకా ఉంటారు, మా పార్టీ వాళ్ళు ఉంటారులే అన్నట్టు ఆ ఫీలింగ్ మీరు ఏమాత్రం రైజ్ చేసినా మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టించిన వాళ్ళు అవుతారు. దయచేసి చంద్రబాబు గారికి సిన్సియర్ రిక్వెస్ట్ పెడుతున్నా సార్, ఎట్టి పరిస్థితుల్లో గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ నగరాల్లో కానీ ఈ పొదుపు సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా పొలిటికల్గా అనేది చిన్నపాటి ఏది కూడా టచ్ చేయొద్దు. ఉన్నటువంటి వాళ్ళని ఉంచండి, లేదంటే వాళ్ళు ఎవరు ఉంటారు ఏంటో నిలబడమనండి, అక్కడ ఉన్న వాళ్ళు ఎన్నుకుంటారు, లేదా ఉన్నోళ్ళు ఉంటారు అంటే ఉండనివ్వండి, అంతే తప్ప కొత్తగా మీరు వేరే వాళ్ళని పెట్టి ఎగ్జిస్ట్ ఉన్న వాళ్ళని తీసేయడం మాత్రం దయచేసి చేయకండి. ఓటింగ్ అనేది పెట్టండి, ఆ రకంగా అక్కడ ఉండేవాళ్ళుగా చేయండి.